Telugu cinema పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట సినిమాలు పూర్తిగా మానేసి ఇంటికే పరిమితమైన సంగతి తెలిసిందే. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హాస్య నటుడిగా తెలుగు ప్రేక్షకుల మనసులో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు కోట శ్రీనివాసరావు. ఇక సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో కూడా నటించారు. కోట శ్రీనివాసరావు మరణం పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలో కంకిటపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావుకి చిన్నప్పటి నుంచే నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. నాలుగున్నర దశాబ్దాల కెరియర్లో వందల కొద్ది సినిమాల్లో విలన్, సహాయ పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించారు. ఒకే రకమైన పాత్రకు పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంట్, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్రలో అయినా తనదైన శైలిలో పండించగల విలక్షణ నటుడిగా కోట శ్రీనివాసరావు గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల నటసింహం నందమూరి బాలకృష్ణ ట్వీట్ చేసిన ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక పద్మశ్రీ కోట శ్రీనివాసరావు మృతి పట్ల సంతాపం తెలియజేశారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారని బాలయ్య వెల్లడించారు. ఇక కోట శ్రీనివాసరావు మృతి మృతి పట్ల తన సంతాపం తెలియజేసిన బాలయ్య తాజాగా కోట శ్రీనివాసరావు ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అలాగే కోట శ్రీనివాసరావు ఫోటోకి పుష్పాలు అలంకరించి అలాగే దండం పెడుతున్న విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క విజువల్స్ చూసిన కోట శ్రీనివాసరావు భార్య కూడా బాలయ్య బాబుకు దండం పెట్టిన ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది.